చిన్ని లేగదూడలు ఆటలాడుతూ ఉన్నాయి. ఆవులు మేస్తూ ఉన్నాయి. తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది పిల్ల. చక్కగా ఆడింది ఇప్పుడు దాకా, ఇటు అటు పరుగులెత్తింది, గంతులేసింది. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. లేగదూడ. దాన్ని చూస్తే చాలా ముచ్చట అయింది నాకు. వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అదేమో ఇక పరుగులెడతాం ఆపేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. ఓకే. ఓకే. చిన్న దూడ ఇది, మొన్నే పుట్టింది. ఓకే.